ఎస్ నైన్టీ న్యూస్ కి స్వాగతం హైదరాబాద్ చెర్లపల్లి వికారాబాద్ జిల్లా లగచెర్లలో కలెక్టర్ మరియు అధికారులపై దాడి కుట్ర కేసులో అరెస్ట్ అయ్యి చర్లపల్లి జైల్లో ఉన్న కొడంగల్ బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని ములాకత్ ద్వారా కలిసిన బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ కొడంగల్ నుండి కొండారెడ్డిపల్లి దాకా కాంగ్రెస్ ప్రభుత్వం అరాచకాలు చేస్తోందని అన్నారు భూకుంభకోణాలు ఫార్మా కంపెనీల పేరుతో చేస్తున్న దౌర్జన్యాలు పేద గిరిజన వారి కుటుంబాల మీద అర్ధరాత్రి బందిపోట్లను పట్టుకుని పోయినట్లు పోలీసులు పోయారని మండిపడ్డారు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి కక్షపూరితంగా ఒక నియంతలో వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు నువ్వు చక్రవర్తివి కావు నీ పాపాలు త్వరలోనే పండుతాయి అని ప్రజలు గమనిస్తున్నారని అన్నారు ఇక పట్నం నరేందర్ రెడ్డితో మాట్లాడితే నా గురించి కాదు ఇందులో సంబంధం లేని ముప్పై మందికి పైగా పేద రైతులను ఇబ్బంది పెడుతున్నారని వారికి అండగా ఉండాలని అన్నారు రేవంత్ రెడ్డి నువ్వు ఆడింది ఆట పాడిందే పాట అంటే ఇక్కడ ఎవరు చూస్తూ ఊరుకోరని అన్నారు బిఆర్ఎస్ కార్యకర్తలకు అనుక్షణం అండగా ఉంటానని ఈ సందర్భంగా అన్నారు ఈ కార్యక్రమంలో ఈ కేసులు పెట్టినటువంటి ముప్పై మందికి పైగా రైతులకు వారి యొక్క కుటుంబాలకు కేసీఆర్ అండగా ఉంటాడని కేటీఆర్ అన్నారు సర్పంచ్ సాయిలు ఇదే రేవంత్ రెడ్డి కోసం మన పెద్దాయన మీద కూడా ఇలా పగబట్టి ఆయన ఇంటికి అడ్డంగా గోడగట్టి తోవలేకుండా చేస్తే ఆ క్షోభ ఆ అవమానం సొంత ఊరిలో సర్పంచ్గా పనిచేసిన ఊరిలో ఇంతటి అవమానం అని చెప్పి ఆ క్షోభతో నేను ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఇవాళకి కూడా కల్వకుర్తిలో ఆయన భౌతిక కాయం ఇంకా అట్లే ఉంది నియంతల పాలనలో దుర్మార్గుల పాలనలోనే ఇట్లాంటి ఆంక్షలు చూస్తాం ఇండ్ల కడ్డంగా గోడలు కట్టే పరిస్థితి ఎక్కడన్నా ఇదివరకు ఉండేనా మేము లేదా ప్రభుత్వంలో పదేళ్ళు ఎన్నడన్న ఇట్లాంటి వార్తలు విన్నరా సొంత ఊరైతే సొంత కాన్స్టిట్యూన్సీ అయితే నీ సామ్రాజ్యమా నువ్వేమైనా రారాజువా నువ్వేమైనా చక్రవర్తివా లేక వెయ్యన్ను బతకనికొచ్చినవాస్తా ఉన్నాను ఎందుకు అంటే ఆయనని కలిసినంతసేపు ఆయన మాకు చెప్పింది ఒకటే మాట్లాడింది ఒకటే అన్న నా గురించి వదిలేయండి నేను బాగానే ఉన్నాను నేను బాగానే ఉంటాను చెయ్యని తప్పుకు ఇవాళ ముప్పై మంది అమాయక పేద రైతులను జైల్లో పెట్టినారు వాళ్ళను విడిపించండి వాళ్ళ కోసం పోరాటం చేయండి మా కొడంగల్ రైతుల పక్షాన నిలబడండి మా కొడంగల్ గిరిజనుల కోసం కొట్లాడండి మా కొడంగల్లోని దళిత బలహీన వర్గాల రైతుల భూములు గుంజుకుంటున్నారు అక్కెర లేని ఫార్మా విలేజ్ను రుద్దుతున్నారు అని చెప్పి ఆయన బాధపడతా ఉన్నాడు వాస్తవం ఏంటి అంటే ఈరోజు సంగారెడ్డి జైలు నుంచి మొదలు పెడితే చెర్లపల్లి జైలు దాకా అమాయకులేమో జైల్లో ఉన్నారు కానీ కొడంగల్ నుంచి కొండారెడ్డి పల్లె దాకా అరాచకాలు చేస్తున్న దుర్మార్గులేమో ఇవాళ గద్దెనికి కూర్చున్నారు మీరు చూస్తూ ఉన్నారు కొడంగల్లోనేమో పేద రైతుల భూములు గుంజుకునే ప్రయత్నం ఒక మా పేదవాళ్ళ పంచాయతీ రాష్ట్రంలో ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా చూడండి అని చెప్పి మాకు ధైర్యాన్ని ఇచ్చి మాకు ఉత్సాహాన్ని ఇచ్చి నాకేం కాదు మీరు ధైర్యం ఉండండి అని చెప్పి మాకు కొత్త ధైర్యం చెప్పినాడు వారికి వారితో పాటు ఇవాళ ముప్పై పై ముప్పై మంది పైచీలకు పేద రైతులు ఎవరైతే చెయ్యని తప్పుకు కేవలం మా భూమి ప్రభుత్వం దౌర్జన్యంగా గుంజుకుంటే ఊకోము ఇయ్యము అన్న ఒకే ఒక్క మాటకి ఇలా జైళ్ళలో మగ్గుతున్న ఆ కుటుంబాలకు మేము ఒకటే చెప్తా ఉన్నాం మీరు భయపడాల్సిన అవసరం లేదు మీ వెనుక కేసీఆర్ ఉన్నాడు తప్పకుండా న్యాయం ధర్మం గెలుస్తుంది న్యాయస్థానంలో కొట్లాడదాం మిమ్మల్ని రేవంత్ రెడ్డి నాలుగు రోజులు జైల్లో పెడతాడేమో కానీ తప్పకుండా భవిష్యత్తులో మళ్ళీ రేవంత్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు లేకుండా చేసే గుణపాఠం చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నదనే మాట కూడా రాష్ట్రంలోని పేద గిరిజన బలహీన వర్గాల రైతాంగానికి విజ్ఞప్తి చేస్తూ మీ అందరికి కూడా పాత్రికేయ మిత్రులకు కూడా ధన్యవాదాలు ఈ పేదల పోరాటాన్ని ప్రజలకు తెలియజేసే విధంగా చెబుతున్నందుకు చూపెడుతున్నందుకు మీడియా కూడా మా అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా సెంట్రల్ జైల్లో ఉన్న మా నాయకుడు మా సోదరుడు కొడంగల్ మాజీ శాసనసభ్యుడు పేద గిరిజన దళిత బలహీన వర్గాల రైతుల తరఫున పోరాటం చేసిన పాపానికి ఈరోజు జైలుపాలై రేవంత్ రెడ్డి పక్షపూరిత వైఖరి వల్ల జైల్లో శిక్షణ అనుభవిస్తున్న చేయని తప్పుకు శిక్షణ అనుభవిస్తున్న మా సోదరుడు నరేందర్ రెడ్డి గారిని కలిసి నేను మా మహబూబ్నగర్ జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి లక్ష్మారెడ్డి గారు మరొక మాజీ మంత్రి పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు మాజీ హోంమంత్రి ఎమ్మెల్సి మహమూద్ అలీ గారు ఉప్పల్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు మేడ్చల్ జిల్లా పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ షంబీపూర్ గారు మల్కాజ్గిరి పార్లమెంటు మొన్ననే పోటీ చేసిన బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారు అందరం కలిసి వారిని పరామర్శించడం జరిగింది నేను పట్నం నరేందర్ రెడ్డి గారికి మనసు అయితే నేను ఆడింది ఆట పాడింది పాట అంటే నువ్వు నీ అంత కాదు నువ్వు చక్రవర్తి కాదు రేవంత్ రెడ్డి నీలాంటి వాళ్ళు చాలామంది కొట్టుకపోయినారు నువ్వు కూడా కొట్టుకపోతావు ఒకటి మాత్రం పక్కా ఇవాళ కొడంగల్ నుంచి కొండారెడ్డి పల్లె దాకా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు శిశుపాలుడి తప్పులు ఎట్లయితే ప్రజలు ఆనాడు లెక్కబెట్టినారో ఇప్పుడు రేవంత్ రెడ్డి పాపాలు కూడా అట్లే లెక్క ఉన్నారు భూ కుంభకోణాలు ఫార్మా విలేజ్ల పేరిట చేస్తున్న దౌర్జన్యాలు పేద గిరిజన రైతుల మీద వారి కుటుంబాల మీద అర్ధరాత్రి బందిపోట్లను పట్టుకుని తప్పుడు పోయినట్టు వందల మంది పోలీసులు పోయి దాడి చేయడం విచ్చలవిడిగా అధికారం ఉంది కదా అని చెప్పి ఇవాళ సాయిరెడ్డి గారు కానీ అనుమూల గురవారెడ్డి కానీ ఆత్మహత్యలు చేసుకునే విధంగా వారి మీదకి ఒత్తిడి తెచ్చి సొంత గ్రామంలో చేస్తున్న అరాచకం ఇవన్నీ కూడా పాపం పండే రోజు దగ్గరలోనే ఉన్నది నీకంటే పెద్ద పెద్ద నియంత్రలు కూడా కొట్టుకపోయినారు కానీ నిజంగా కూడా ఇవాళ పట్నం నరేందర్ రెడ్డిని కలిసిన తర్వాత చాలా గొప్పగా అనిపించింది మా అందరికీ లక్ష్మారెడ్డి గారు నేను శ్రీనివాస్ గౌడ్ గారు మహమూద్ అలీ గారు లక్ష్మారెడ్డి గారు మేమందరం మాట్లాడుకుంటూ వస్తా ఉన్నాం అదే నరేందర్ ఎంత ధైర్యంగా ఉన్నాడు నా కోసం కాదన్న మా రైతుల కోసం కొట్లాడానని చెప్పినాడు మా మహబూబాబాద్లో మీరు ఏదో సంఘీభావంగా ధర్నా పెట్టినారంటే బాగా చేయండి అని చెప్పి విజ్ఞప్తి చేసినాడు రాష్ట్రంలోని గిరిజనులందరికీ